Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భద్రావతి ఒంటరిగా కూర్చొని ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ప్రేమని నేను ఎంతో ప్రేమగా చూసుకున్నాను, కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను. కానీ ప్రేమ మమ్మల్ని అందరినీ మోసం చేసి మమ్మల్ని కాదని ఆ రామరాజు కొడుకుని పెళ్లి చేసుకుంది. ఆ రామరాజు కూడా నా చెల్లెల్ని అలాగే మోసం చేసి నా చెల్లెలు మెడలో తాళి కట్టాడు. కానీ నేను మాత్రం ఇప్పుడు ప్రేమని మర్చిపోలేకపోతున్నాను. రెండు రోజుల్లో ప్రేమ పుట్టినరోజు ఉంటుంది. ఆ పుట్టినరోజు నాడు ప్రేమ నా ఇంటికి వస్తే బాగుండు అని చెప్పి ఇక భద్రావతి బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలోనే శారదాంబ భద్రావతి దగ్గరికి వెళ్తుంది. అలా శ భద్రావతి కన్నీళ్లు పెట్టుకోవడం చూసి, ఏంటమ్మా ఎందుకు అంతలా బాధపడుతున్నావు, ఇప్పుడు ఏమైందని అని శారదాంబ అనగానే అప్పుడు భద్రావతి, అమ్మ నాకు ప్రేమ గుర్తొస్తుంది, ప్రేమని ఒకసారి చూడాలనిపిస్తుంది, రేపే కదా ప్రేమ పుట్టినరోజు, అందుకే గుడికి వెళ్తే బాగుండు అని భద్రావతి అనగానే అప్పుడు శారదాంబ, చూడు భద్రావతి, నేను వెళ్ళి ప్రేమను తీసుకురానా, నువ్వు నీ ప్రేమ గురించి నువ్వు బాధపడుతున్నావని తెలిస్తే ప్రేమ వెంటనే ఇక్కడికి వచ్చేస్తుంది అని శారదాంబ అంటుంది. అప్పుడు భద్రావతి, వద్దమ్మా, మనల్ని అందరినీ కాదని నా శత్రువైన ఆ రామరాజు కొడుకుని పెళ్లి చేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఇక ఆ ప్రేమ మన మాట వినడం లేదు. దానికి ప్రేమ ఉంటే వాళ్ళ అన్నయ్య మీద కేసు ఎందుకు పెడుతుంది, దాన్ని మార్చేశారమ్మా, ఇక అది మన మాట వినదు, వద్దు అని భద్రావతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న శారదాంబ, మరి ఇక్కడ కూర్చొని బాధపడితే ఏమొస్తుందే, పద భోజనం చేద్దు కానీ అని శారదాంబ అనగానే అప్పుడు భద్రావతి, లేదమ్మా, నా మనసు ప్రశాంతంగా లేదు, ప్రశాంతత కోసం నేను అలా గుడికి వెళ్ళొస్తాను అని చెప్పి ఇక భద్రావతి ఒంటరిగా గుడికి బయలుదేరుతూ ఉంటుంది. అది చూసిన సేనాపతి, పదక్క నేను కూడా నీతో పాటు గుడికి వస్తాను అని సేనాపతి అనగానే అప్పుడు భద్రావతి, వద్దురా, నేను ఒంటరిగా వెళ్తాను, ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అలా ఊరు చూసినట్టు ఉంటుంది, నాకు ప్రశాంతంగా ఉంటుంది, మీరు ఎవరు నా తోడు రావద్దు అని చెప్పి ఇక భద్రావతి బాధపడుతూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక సేనాపతి అది చూసి చాలా బాధపడతాడు. ఏంటి అక్క నా కూతుర్ని తన కూతురు కంటే ఎక్కువగా ప్రేమించింది, ఎంతో గొప్ప వాడికి ఇచ్చి పెళ్లి చేయాలని చూసింది, అలాంటి నా కూతురు అక్కని మోసం చేసి ఈ ఆ రామరాజు కొడుకుని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది, కానీ అక్క మాత్రం అది తట్టుకోలేకపోతుంది అని చెప్పి ఇక సేనాపతి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక భద్రావతి గుడికి వెళ్ళి గుడిలో ప్రేమ పేరు మీద అర్చన చేయించి ఇక ఒక చెట్టు కింద కూర్చొని ఒంటరిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు, వేదవతి అందరూ కూడా ఆ గుడికి వస్తారు. ఇక గుడిలో రామరాజు, వేదవతి అందరూ కూడా ప్రేమ పేరు మీద అర్చన చేయించి వాళ్ళు కూడా ఒక చోట కూర్చొని ఇక చాలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అది గమనించిన భద్రావతి, ఏంటి నాకు ఇంటి దగ్గర ప్రశాంతత దొరకట్లేదని ఇక్కడికి వచ్చాను, కానీ గుడిలో కూడా వీళ్ళు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వట్లేరు అని చెప్పి ఇక చాలా కోపంగా భద్రావతి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. ఇక వేదవతి అందరూ కూడా ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. అప్పుడు రామరాజు, చూడు వేదవతి, మీరు కారులో వెళ్ళిపోండి, నాకు కాస్త పని ఉంది, అది చూసుకొని వస్తాను అని రామరాజు చెప్పగానే అప్పుడు వేదవతి అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక భద్రావతి అలా ఒంటరిగా నడుచుకుంటూ ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ఎదురుగా ఒక లారీ వచ్చి భద్రావతిని ఢీకొడుతుంది. దాంతో భద్రావతి ఇక అక్కడికక్కడే పడిపోతుంది. ఇంతలోనే రామరాజు అటుగా వెళ్తూ ఉంటాడు. ఇక రోడ్డుపై ఎవరో పడి ఉండడం చూసి రామరాజు వెంటనే అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు, భద్రావతి. భద్రావతిని చూసిన రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఏంటి ఈవిడ ఒంటరిగా రోడ్డుపై వెళ్తూ ఉంటే ఇలా జరగడమేంటి అని చెప్పి ఇక రామరాజు పక్కన ఉన్న వాళ్ళందరినీ పిలుస్తూ ఉంటాడు. ఇంతలోనే వాళ్ళందరూ అక్కడికి వచ్చి, చూడు బాబు, ఈవిడని లారీ గుద్దేసి వెళ్ళిపోయింది, పదండి వెంటనే ఈమెని హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని వాళ్ళు అనగానే అప్పుడు రామరాజు, సరేనండి, నాకు కాస్త సహాయం చేయండి అని చెప్పి ఇక అందరూ కలిసి భద్రావతిని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇక రామరాజు మాత్రం డాక్టర్తో, చూడండి డాక్టర్, ఎలాగైనా ఈవిడని బ్రతికించండి, ఈవిడ ప్రాణాలకి ఏమీ కాకుండా చూడండి ప్లీజ్ అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు డాక్టర్ సరేనండి అని చెప్పి ఇక భద్రావతికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. రామరాజు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి ఆవిడకి ఇలా జరిగిపోయిందేంటి, ప్రేమ ధీరజులు ప్రేమించి పెళ్లి చేసుకున్నారని ఇప్పటికే తను బాధపడుతుంది, అలాంటి భద్రావతికి ఇలా జరగడమేంటి అని చెప్పి రామరాజు బాధపడుతూ ఎలాగైనా ఈ విషయం వాళ్ళకి తెలియాలి కదా అని రామరాజు తన ఫోన్ తీసి వెంటనే వేదవతికి ఫోన్ చేస్తాడు. రామరాజు నుండి ఫోన్ రావడంతో వేదవతి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటండి సాయంత్రం అవుతున్నా ఇంకా ఇంటికి రాలేదేంటి, ఎక్కడ ఉన్నారు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇక్కడ భద్రావతికి యాక్సిడెంట్ జరిగింది, తనని నేను హాస్పిటల్కి తీసుకువచ్చాను, వెంటనే ఈ విషయం సేనాపతి విశ్వ వాళ్ళ కుటుంబానికి చెప్పండి అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు చెప్పేది, అక్కకి యాక్సిడెంట్ జరగడం ఏంటి అనగానే అప్పుడు రామరాజు, చూడు వేదవతి, ఇక్కడికి వచ్చాక అన్నీ మాట్లాడుకుందాం, ముందు వాళ్ళకి చెప్పు ఈ విషయం అని చెప్పి రామరాజు ఫోన్ కట్ చేస్తాడు. ఇక వేదవతి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ వెంటనే సేనాపతి ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి అన్నయ్య, వదిన, అమ్మ అని పిలుస్తూ ఉండగా ఇంతలోనే సేనాపతి అక్కడికి వచ్చి, ఏంటి మళ్ళీ నా ఇంట్లో అడుగు పెట్టొద్దని చెప్పాను, మళ్ళీ నా ఇంటికి ఎందుకు వచ్చావు, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి సేనాపతి అంటూ ఉంటే అప్పుడు వేదవతికి చాలా కోపం వస్తుంది. ఒరేయ్, నేను నీ ఇంట్లో ఉండిపోవడానికి రాలేదురా, అక్కడ నా అక్క ప్రాణాపాయ స్థితిలో ఉంది, తనకు యాక్సిడెంట్ జరిగింది, బావగారే తనని హాస్పిటల్లో జాయిన్ చేశారంట, వెంటనే మనల్ని అక్కడికి రమ్మని ఫోన్ చేశారు అని వేదవతి చెప్పగానే ఆ మాటలు విన్న శారదాంబ అందరూ కూడా ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే సేనాపతి, ఏంటి నువ్వు చెప్పేది నిజమా, అక్కకి యాక్సిడెంట్ జరిగిందా, పదరేవతి వెళ్దాం అని చెప్పి ఇక వెంటనే అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇక రామరాజు వాళ్ళు వెళ్ళేసరికి రామరాజు బాధపడుతూ ఉంటే ఇక వెంటనే సేనాపతి రామరాజు కాలర్ పట్టుకొని, ఒరేయ్ నువ్వే ఏదో ఒకటి చేశావు, నా అక్కని చంపాలని చూశావు నువ్వే కదా అని ఇక సేనాపతి రామరాజు కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న రామరాజు, చూడు సేనాపతి, నాకు మీ మీద కోపం ఉంది, రెండు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతున్నాయి, కానీ నేను మనసుల ప్రాణాలు తీసేంత మూర్ఖుణ్ణి కాదు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న సేనాపతి సైలెంట్గా ఉంటాడు. ఇక పక్కన ఉన్న వాళ్ళందరూ, చూడండి అసలు మీ అక్క యాక్సిడెంట్ అయి రోడ్డు మీద పడి ఉంటే ఆ ఆ పెద్ద ఆయనే మీ అక్కను తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాడు, అటువంటి ఆయన మీద మీరు చేయి చేసుకుంటారా, ఇంకొకసారి ఆయన కాలర్ పట్టుకుంటే బాగోదు, మేమేం చేస్తామో మాకే తెలియదు అని చెప్పగానే ఇక సేనాపతి సైలెంట్గా ఉంటాడు. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. డాక్టర్ను చూసిన సేనాపతి, డాక్టర్ ఇప్పుడు మా అక్కకి ఎలా ఉంది, తన ప్రాణాలకి ఎటువంటి ప్రమాదము లేదు కదా అని సేనాపతి అనగానే అప్పుడు డాక్టర్, చూడండి ఆమెకి బ్లడ్ చాలా పోయింది, తనకు వెంటనే బ్లడ్ ఎక్కియాలి, వా తనది ఓ పాజిటివ్, వెంటనే ఆ బ్లడ్ తీసుకురండి అని డాక్టర్ అనగానే అప్పుడు సేనాపతి, సరే డాక్టర్ నేను ఇప్పుడే బ్లడ్ బ్యాంక్ వెళ్ళి ఆ బ్లడ్ తీసుకొస్తాను అని చెప్పి సేనాపతి అంటాడు. ఇక సేనాపతి బ్లడ్ బ్యాంక్ వెళ్ళి ఆ బ్లడ్ అడిగేసరికి అక్కడ లేకపోవడంతో సేనాపతి కంగారు పడుతూ వెంటనే డాక్టర్ దగ్గరికి వచ్చి, డాక్టర్ ఎక్కడా ఆ బ్లడ్ దొరకలేదు, నాది టెస్ట్ చేయండి అని అంటాడు. అప్పుడు రామరాజు, చూడండి డాక్టర్, నా చిన్న కొడుకు ధీరజ్ది ఓ పాజిటివే, నా కొడుకు రక్తం తనకెక్కించండి అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న డాక్టర్, సరేనండి లోపలికి రండి అనగానే ఇక ధీరజ్ లోపలికి వెళ్ళి ప్రాణాపాయ స్థితిలో ఉన్న భద్రావతికి బ్లడ్ ఎక్కిస్తాడు. ఇక అది చూసిన ధీరజ్ మాత్రం ఏంటి ఈవిడ నన్ను ప్రతి క్షణం అనుమానిస్తుంది, అవమానించింది, అలాంటి తనకి ఇప్పుడు నేను బ్లడ్ ఇచ్చే పరిస్థితి వచ్చింది, కానీ తను నన్ను ఎంత అసహించుకున్నా కూడా నేను మాత్రం తన ప్రాణాలను కాపాడాను, అది నాకు చాలు అని చెప్పి ఇక ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇంతలోనే డాక్టర్ ధీరజ్ని తీసుకొని బయటికి వస్తాడు. చూడండి, ఇప్పుడు ఈ అబ్బాయి బ్లడ్ ఇవ్వకపోతే తన పరిస్థితి, తన కండిషన్ చాలా సీరియస్గా ఉండేది. టైంకు తను హాస్పిటల్కి తీసుకువచ్చాడు, ఇతను బ్లడ్ ఇచ్చాడు, మీ అక్కకి ఇప్పుడు తన ప్రాణాలకి ఎటువంటి ప్రమాదము లేదు అని డాక్టర్ చెప్పగానే ఆ మాటలు విన్న అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వెంటనే సేనాపతి రామరాజు దగ్గరికి వచ్చి రెండు చేతులు ఎత్తి దండం పెడుతూ, బావా నన్ను క్షమించు బావా, ఈ రెండు కుటుంబాల మధ్య ఎన్నో రోజుల నుంచి గొడవలున్నాయి, ఆ గొడవల వల్లే ఇప్పుడు నా అక్కని నువ్వే చంపబోయావని నిన్ను అనుమానించాను అని చెప్పి ఇక సేనాపతి వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని క్షమాపణ అడుగుతూ ఉంటాడు. ఇక డాక్టర్, చూడండి, ఈ తొందరలోనే మీ అక్క స్పృహలోకి వస్తుంది, వెళ్ళి చూడొచ్చు అని చెప్తాడు. ఇక దాంతో రామరాజు అందరూ కూడా భద్రావతి దగ్గరికి వెళ్తారు. ఇంతలోనే భద్రావతి మెల్లగా స్పృహలోకి వచ్చి కళ్ళు తెరిచి చూస్తుంది. ఇక అక్కడ రామరాజు, వేదవతి అందరూ కనిపించడంతో ఇక భద్రావతి చాలా కోపంగా, ఏంటి రామరాజు నువ్వు ఇక్కడ ఉన్నావేంటి, అసలు నిన్ను ఇక్కడికి ఎవరు రమ్మన్నారు, ఇక్కడి నుంచి వెళ్ళు అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు సేనాపతి, చూడక్క, రామరాజు బావ లేకుంటే నీ ప్రాణాలు ఎప్పుడో పోయేవి, నువ్వు యాక్సిడెంట్ అయి రోడ్డు మీద పడి ఉంటే బావే ఈ హాస్పిటల్కి తీసుకువచ్చి జైన్ చేశాడు, ధీరజ్ తన బ్లడ్ ఇచ్చి నీ ప్రాణాలు కాపాడారు, ఇప్పుడు రామరాజు కుటుంబం లేకపోతే నువ్వు మాకు దూరం అయిపోయేదానివి, చూడక్క ఇక నువ్వు బావని అపార్థం చేసుకోవద్దు అని చెప్పి ఇక సేనాపతి జరిగిన విషయం మొత్తం కూడా భద్రావతికి చెప్తాడు. ఆ మాటలు విన్న భద్రావతి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ తన రెండు చేతులెత్తి రామరాజుకి దండం పెడుతూ, చూడు రామరాజు, ఇన్ని రోజులు నువ్వు ఒక అనాథవని, నీకు కుటుంబం ఊరు పేరు ఏమీ లేవని నిన్ను ఎంతో అనుమా అవమానించాను, బాధ పెట్టాను, నువ్వు అవేవి మనసులో పెట్టుకోకుండా నా ప్రాణాలను కాపాడావు, నన్ను క్షమించు రామరాజు అని భద్రావతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, చూడండి ఇప్పుడు అవన్నీ ఎందుకు చెప్పండి అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు భద్రావతి, చూడు రామరాజు, నీలో ఇంత ఓపిక సహనం ఉంది కాబట్టే నీ పిల్లలు నీ ఇల్లు మాత్రం చాలా సంతోషంగా ఉంది, నన్ను క్షమించు రామరాజు అని భద్రావతి అంటుంది. ఇక అందరూ కూడా కలిసిపోతారు. భద్రావతిని తీసుకొని ఇంటికి వస్తారు. ఇక అది చూసిన వెం శారదాంబ మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. భద్రావతి, నిన్ను రామరాజు కాపాడి ఇంటికి తీసుకువచ్చాడా, చూడవే ఈ రెండు కుటుంబాలు కలిసి ఉంటే ఎంత సంతోషంగా ఉందో. ఇన్ని రోజులు ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు, కోపాలు, కక్షలు ఎన్నో పెరిగిపోయాయి. కానీ ఇప్పుడు మాత్రం నీ ప్రాణానికి ఏదైనా అపాయం వచ్చిందంటే రామరాజు కుటుంబం అండగా ఉంటుందని ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, వాళ్ళని అర్థం చేసుకో అని శారదాంబ అంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి, అవునమ్మా, ఇన్ని రోజులు నేను చెల్లెల్ని బా మర్దిని ఎంతో బాధ పెట్టాను. ఇప్పుడు నాకు అర్థమైంది నా వాళ్ళు ఎవరు, నా ప్రాణాలు కాపాడి నన్ను ఇంటికి వరకు తీసుకువచ్చింది రామరాజే అని తెలుసుకున్నాను అని ఇక భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న అందరూ కూడా చాలా సంతోషపడతారు. ప్రేమ మాత్రం తన మనసులో, అత్త నేను మాత్రం ధీరజ్ని పెళ్లి చేసుకున్నానని నా మీద చాలా కోపంగా ఉన్నదానివి, నాతో మాట్లాడేదానివి కాదు. కానీ ఇప్పుడు మాత్రం మమ్మల్ని అందరినీ అర్థం చేసుకున్నావు, మా కుటుంబాన్ని ఇంత తొందరగా అర్థం చేసుకుంటావని అస్సలు ఊహించుకోలేకపోయాను అని ప్రేమ అంటుంది. ఇక ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోతారు. వేదవతి మాత్రం రామరాజు దగ్గరికి వచ్చి, చూడండి మా అక్క ప్రాణాలను నిలబెట్టారు, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు వేదవతి, ఆ స్థానంలో ఎవరు ఉన్నా నేను కాపాడేవాణ్ణి, కానీ రెండు కుటుంబాల మధ్య గొడవలు ఉన్నంత మాత్రాన ప్రాణాల మీదికి వచ్చినప్పుడు కాపాడకుండా ఎలా ఉంటాననుకున్నావు అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, చూడండి నీదంతా నీ గొప్పతనం, కానీ ఇన్ని రోజులు మా పుట్టింటి వాళ్ళే నిన్ను అర్థం చేసుకోలేదు అని వేదవతి బాధపడుతూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ నువ్వేమీ బాధపడకు అని ఇక రామరాజు అంటాడు. ఈ విధంగా ప్రాణాపాయ స్థితిలో ఉన్న భద్రావతిని కాపాడిన రామరాజు, భద్రావతికి బ్లడ్ ఇచ్చి తన ప్రాణాలను నిలబెట్టిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.